హాయ్ అండి శ్రోతలందరికీ నమస్కారం మన శ్రీదేవి కథల ఖజానాకి మీ అందరికీ స్వాగతం ఈరోజు కథ పరిష్కారం అనే ఈనాడు కథ వినేద్దామండి రాసిన వారు ముచ్చి ధనలక్ష్మి గారు ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి టప్ ఠప్ నవల చదువుతూ అందులో పూర్తిగా మునిగిపోయిన నలిని ఉలిక్కిపడి లేచి హాల్లోకి పరిగెత్తింది చెల్లెలు బిందు ఎంతగానో ఇష్టపడి కొన్న కృష్ణుడి బొమ్మ ఇలా వెన్న తింటున్న చిన్ని కృష్ణుడి బొమ్మ కోసం ఎప్పటి నుండి వెతుకుతున్నానో దీన్ని కానీ మా హాస్టల్కి తీసుకెళ్తే మూడు ముక్కలవుతుంది డౌట్ లేదు అని మరీ మరీ చెప్పి ఆ షెల్ఫ్లో పెట్టింది ఇప్పుడు మూడు కాదు ముప్పై ముక్కలైంది ఇది చెల్లికి తెలిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధమే పగిలిన ముక్కలకి ఒకవైపు అనిల్ మరోవైపు రాజ్ నిలబడ్డారు నేను కాదు పిన్ని వీడే నల్నీని చూడగానే చెప్పాడు అనిల్ నేను కాదు రాజ్ కూడా వచ్చి రాని మాటలతో అరిచాడు అరే రే ఏంటా నిశ్శబ్దం తీరిగ్గా వంటింట్లో నుండి వస్తున్న సుజాతను చూసి మరింత ఆశ్చర్యపోయింది నళిని పంచదార కోసం వచ్చాను నువ్వేమో ఇంట్రెస్ట్గా ఏదో చదువుతున్నావు ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని ఆగి నళిని వైపు చూసింది నళిని కళ్ళల్లో కోపం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది ఈ లోపే ఇంత చేశారా ఇదిగో మీ పిన్నికి ఎంత కోపం వచ్చిందో చూడండి చెప్తే వినరు కదా ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని వెళ్ళిపోయింది కనీసం సారీ కూడా చెప్పలేదు ఒక్క మాట అనలేదు పిల్లల్ని ఏడుపు మొహంతో అంతా శుభ్రం చేసే పనిలో పడింది నళిని ఇంత క్లోజ్గా ఇంట్లో తిరిగే సుజాత నళినికి సొంత అక్క కాదు సరికదా కనీసం కజిన్ కూడా కాదు కేవలం నైబర్ అది కూడా సంవత్సరాలు కాదు వాళ్ళు పక్క ఇంట్లో దిగి రెండు నెలలైంది నళినికేమో మొహమాటం ఎక్కువ వాళ్లకేమో కలుపుగోలుతనం ఎక్కువ అంతే రెండు నెలల్లో నళిని ఇంట్లోకే కాదు కిచెన్లోకి వచ్చేంత చనువు వచ్చేసింది సుజాతకి అసలు అంత ఛాన్స్ ఎలా ఇచ్చిందో ఎప్పుడు ఇచ్చిందో అర్థం అవటం లేదు నళినికి నళిని నళిని కాఫీతో మళ్ళీ వచ్చింది సుజాత ఇదిగో ఈ కాఫీ తాగు ఇచ్చింది నళినీకి దాదాపు అర కేజీ చక్కెర తీసుకెళ్ళి అరచేతిలో సగం కూడా లేని కప్పులో కాస్త కాఫీ పడేసింది జాలి తలచి ఇంతకీ ఆ బొమ్మ ఎంత ఏం జరగనట్టు మామూలుగా అడిగింది ఆ మొహంలో కనీసం సానుభూతి కూడా లేదు లోపల నుండి పొంగుతూ బయటకొస్తున్న కోపాన్ని బలవంతంగా అణుచుకుంటూ మూడు వేలు అంది ఏంటి నోరంతా తెరిచింది ఆ చిన్న బొమ్మ మూడు వేలా అసలు నువ్వు బేరమాడావా రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి చూడు అదే మా ఊళ్ళో అయితే అంటూ తెలివిగా సంభాషణ మరోవైపు మళ్లించిన ఆమె అతి తెలివికి పిచ్చెక్కింది నళినీకి తల దేనికేసి కొట్టుకోవాలో తెలియలేదు తల్లి వెనకాలే పిల్లుల్లా లోపలికొచ్చారు అనిల్ రాజ్ జస్ట్ ఇప్పుడే తాగాను ముక్తి సరిగా చెప్పింది మీ పిన్నికింకా కోపం తగ్గినట్టు లేదురా పదండి అదేదో జోక్లా నవ్వుకుంటూ వెళ్తున్న సుజాత వంక చూస్తూ దబ్బున తలుపు వేసింది కోపమంతా చూపిస్తూ మళ్ళీ పడుకునే లోపు రాకుంటే చాలు విసుగ్గా ఆ కాఫీ సింకులో పడేసింది ఏ ముహూర్తాన వాళ్ళు పక్క ఫ్లాట్లో దిగారో కానీ ఆ రోజు నుండి ప్రశాంతత పోయింది నళినికి జాబ్ వల్ల ఇంటికి ఇంట్లో వాళ్ళకి దూరమైనా మంచి కుటుంబం తోడుందని ఆనందపడింది వాళ్ళు దిగి పరిచయం చేసుకున్న మొదటి రోజు ఆ ఆనందం కనీసం వారం రోజులు కూడా ఉండలేదు సుజాత గిరి ఇద్దరూ ఇద్దరే సరైన జోడి వచ్చిన రెండో రోజే పంచదార అడగడంతో మొదలైంది అక్కడి నుండి ప్రతిరోజు ఏదో ఒకటి బియ్యం పప్పు గుడ్లు అన్నీ అదేం పెద్ద ఇబ్బంది అనిపించలేదు నళినికి కానీ ఆ ఇద్దరు పిల్లల అల్లరి మాత్రం భరించడం తన వల్ల అవ్వడం లేదు అలమర్లలోనివన్నీ బయటికి తీయడం విసిరేయడం అరుపులు వద్దంటే గట్టిగా కేకలు పిల్లలంటే తనకి కోపం లేదు పిల్లలు తెల్ల కాగితాలు లాంటి వాళ్ళు మనమేం రాస్తే అదే కనిపిస్తుందని తనకీ తెలుసు తప్పు చేసినప్పుడు అలా చేయకూడదని చెప్తే కదా అర్థమయ్యేది మరోసారి ఆ తప్పు చేస్తున్నప్పుడు తల్లి హెచ్చరికలు గుర్తొచ్చి ఆగేది కానీ ఇక్కడ అదేం లేదు వాళ్ళేం చేసినా ఎంత అర్చినా ఏమనరు పక్కింటి ఎవరైనా పొరపాటున ఏంటమ్మా ఆ గొడవ అంటే మా ఇల్లు మా ఇష్టం ఏమైనా చేసుకుంటాం అంటుంది మొహమాటం లేకుండా నిజం చెప్పవే వాళ్ళ ఇంట్లో నువ్వు ఉంటున్నావా నీ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారా లేక అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా స్నేహితురాలు మైథిలి ఊరికే ఏడిపిస్తుంటుంది ఇంటికి వచ్చిన ప్రతిసారి తను ఒంటరిగా ఉంటుందని సెలవు రోజుల్లో ల్యాప్టాప్ తీసుకుని అక్కడికే వచ్చేసేది మైథిలీ ఇద్దరూ కలిసి వర్క్ చేసుకునేవారు ఇప్పుడు అది రావటం లేదు హాలిడేస్ అయితే పిల్లల్ని పూర్తిగా నళిని దగ్గరకే పంపిస్తోంది సుజాత మార్కెట్కి వెళ్తున్నామనో షాపింగ్ అనో తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగాలేదనో ఫంక్షన్ అనో ఏదో ఒక వంక ఉదయం తొమ్మిది అయ్యేసరికి పిల్లల్ని ఇద్దర్ని అప్పజెప్పి సాయంత్రం ఏడు దాటాక దిగుతారు దాదాపు పది గంటలపైనే భరించాలి ఇద్దరికీ ఒకే వస్తువు కావాలి అక్కడి నుండి మొదలవుతుంది షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసేస్తుంటారు వద్దంటే ఏడుపు ఆ రూమ్ నుండి ఈ రూమ్కి ఒకటే పరుగులు గట్టిగా ఏదైనా అంటే అమ్మతో చెప్తానని బెదిరింపులు కాసేపు బుక్స్ తీస్తే పక్కింటి ఎదురింటి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి వచ్చేస్తుంటారు సెలవు రోజు కూడా ప్రశాంతంగా ఉండనివరా అని క్లాస్ పీకి వెళ్తుంటారు కొన్నిసార్లు ఎదురింటి వాళ్ళు వాటన్నింటితో తల వాచిపోయి ఆదివారం వస్తుందంటేనే భయం వేస్తోంది నళినీకి రెండు మూడు సార్లు ఇదంతా చూసిన మైథిలి నళిని మొహమాటానికి ఓ దండం పెట్టి రావడం మానేసింది ఇక ఇదంతా చాలదన్నట్టు ఓ గంటసేపు ట్యూషన్ చెప్పు నీకు కాస్త టైంపాస్ అంటూ స్కూల్ నుండి రాగానే పుస్తకాలిచ్చి పంపిస్తుంది జీవితంలో మొదటిసారి తన మొహమాటానికి తనకే అసహ్యం వేసింది ప్రతిరోజూ సుజాత కనిపించగానే చెప్పేద్దాం అనుకుంటుంది పిల్లల్ని పంపించొద్దని కానీ ఆవిడ వాక్ వాక్చాతుర్యం ముందు నిలబడలేకపోతోంది నిజంగా నీలాంటి చెల్లెలు లేకపోవడం దురదృష్టం రోజుకొకసారైనా అంటుంది అంతేనా అపార్ట్మెంట్లో అందరి దగ్గర దూరపు చుట్టరికం వరుసకి చెల్లెలవుతుందని ప్రచారం మొదలుపెట్టింది అలా చెప్తున్నది నీకోసమే ఒంటరిగా ఓ అమ్మాయి ఉందంటే ప్రతి ఒక్కరి కళ్ళు నీ మీదే ఉంటాయి ఇలా కొండంత అండగా ఉన్నాం కాబట్టే ఎవరూ నీ దగ్గరకొచ్చే సాహసం చేయట్లేదు నిన్ను అలానే చెప్పమన్నారు మీ బావగారు ఈ మాటతో నలిని నోరు మూతపడింది వారం రోజుల తర్వాత వచ్చిన బిందు గట్టిగానే గొడవపడింది బొమ్మ కోసం నీ మొహమాటం జబ్బుకి ఇంకెంత ఖర్చు అవుతుందో అసలు ఎప్పటికి మారుతావు నువ్వు తిడుతుండగానే కాలింగ్ బెల్ మోగింది అదిగో తొమ్మిదైంది కదా ఆహ్వానించని అతిథుల వేలైంది ఈరోజేం చెప్తారో ఆదివారం రావటం పాపం నువ్విక్కడే ఉండు బయటకొస్తే బాగుండదు అని వెళ్ళి తలుపు తీసింది బిందు ఆకుపచ్చ రంగు గద్వాల్ చీరలో సుజాత నీలం రంగు సూట్లో గిరి మెరిసిపోతూ దర్శనమిచ్చారు కళ్ళు కాస్త దించింది దానికి పూర్తి వ్యతిరేకంగా స్నానాలు చేయకుండా నిన్నటి స్కూల్ డ్రెస్సుల్లోనే కనిపించారు పిల్లలు తలుపు తెరిచిన బిందుని చూసి వాళ్ళు షాక్ అయ్యారు బిందు తత్వం సుజాతకి బాగా అర్థమైంది ఈ రెండు నెలల్లో నళిని దగ్గర ప్రదర్శించిన టెక్నిక్స్ ఏవీ పనిచేయలేదు ఏదో మేం పక్కనున్నాం కాబట్టి మీ అక్కని ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం లేకుంటే ఎన్ని ఇబ్బందులు పడేదో ఆఖరి అస్త్రం వదిలిందొకసారి బిందు దగ్గర మా అక్క ఇక్కడికొచ్చి రెండు సంవత్సరాలు దాటింది అప్పటి నుండి దాని జాగ్రత్త అదే చూసుకుంటోంది చుట్టుపక్కల వాళ్లతో ఒక్క మాట రాకుండా ఒత్తి పలికింది కావాలనే అందుకే బిందు వచ్చిన రెండు మూడు రోజులు కాస్త దూరంగా ఉంటుంది సుజాత ఎప్పుడొచ్చావమ్మా బాగున్నావా తీయగా పలకరించింది ఉదయమే వచ్చాను ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు ఆ అన్నయ్య వాళ్ల గృహప్రవేశం ఇదిగో వీళ్ళిద్దరినీ రమ్మంటే పిన్నితోనే ఉంటామని ఒకటే గొడవ మరి పంగా పిల్లల్ని చూస్తూ చెప్పింది అవసరం తనది అయినా రిక్వెస్టింగ్గా అడగటం లేదు సరికదా మీకోసమే త్యాగం చేస్తున్నాం అన్నట్టు చెప్తున్న ఆవిడ తెలివికి భగ్గుమంది బిందు మనసు అరే రే మరెలా మేం కూడా ఈరోజు బయటికెళ్తున్నాం అంది కూల్గా ఇద్దరి మొహాల్లో నవ్వు ఎగిరిపోయింది పోనీ మధ్యాహ్నం వరకు చూసుకోండి లేదండి పది నిమిషాల్లో కిందకెళ్లాలి క్యాబ్ కూడా బుక్ చేశాం మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు పిల్లల్ని లాక్కొని సాయంత్రం ఫంక్షన్ నుండి రాగానే వాచ్మెన్ని ఎంక్వైరీ చేసింది సుజాత లేదమ్మా వాళ్ళిద్దరూ కిందకే రాలేదు ఒక్కరోజు పిల్లల్ని చూసుకోమంటే అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది అనుకుంటూ కోపంగా పైకెళ్ళింది సుజాత తలుపు తెరిచే ఉండడంతో లోపలికెళ్ళి ఆవేశంగా ఏదో అనబోయిన సుజాతని షు అని వారించింది ల్యాప్టాప్ ముందు కూర్చున్న బిందు మీటింగ్ పెదాలు కదిల్చింది బెడ్రూమ్ వైపు చూసింది నళిని కోసం పడుకుంది అన్నట్టు సైగ చేసింది చేసేదేం లేక వెళ్ళిపోయింది పెద్ద పెద్ద అడుగులేస్తూ ఆ రోజు నుండి సుజాతని పిల్లల్ని అంతగా రానివ్వలేదు బిందు మీటింగ్ ఉందని వర్క్ ఉందని ఏదో ఒకటి చెప్పేది పైకి బట్టలు ఆరేయటానికి వెళ్ళినప్పుడు మాత్రం నలినీని పట్టుకుంది సుజాత అదేంటి నళిని మీ చెల్లి ఎవరితోనూ కలవదు కనీసం పిల్లల్ని కూడా దగ్గరికి రానివ్వదు ఎంత చదువుకున్నా ఉద్యోగమున్నా రేపు పెళ్లి చేసుకోదా ఏం అప్పుడేం చేస్తుంది అత్తమామల్ని దూరంగా ఉంచితే ఊరుకుంటారా ఆగ్రహం పట్టలేక అనేసింది తన చెల్లి గురించి తనకే చెప్పడమా నళినికి మామూలు కోపం రాలేదో బిందు నిర్ణయమే కరెక్ట్ అనుకుంటూ కిందికి వెళ్ళింది పదిహేను రోజుల తర్వాత బిందు వెళ్ళిపోతుండడం చూసి హాయిగా ఊపిరి పీల్చుకొని ముందు రోజు చేసిన పాయసం తీసుకుని వెళ్ళింది సుజాత నళిని తలుపు తోసుకొని అడుగు పెట్టిందో లేదో భౌభౌమని భీకర అరుపులో హడలిపోయి పాయసం బౌల్ వదిలేసింది కిందకు గోధుమ రంగులో ఉన్న కుక్కపిల్ల సోఫాల నుండి దబ్బున గెంతింది సుజాతని చూస్తూనే హోళీ ముద్దుగా పిలుస్తూ వచ్చింది నళిని ఇదేంటి నళిని ఎవరిది కుక్క గుమ్మం బయటే నిలబడి అడిగింది మా మైథిలి వాళ్ళది వాళ్ళు బెంగళూరు వెళ్తూ నాకిచ్చారు అంటే నువ్వు పెంచుతావా అంత భయంకరంగా హరుస్తోంది నా గుండె ఆగిపోయిందనుకో తల్లి వెనకే రాబోతున్న పిల్లల్ని చూసి మరోసారి అరిచింది దెబ్బకి ఇద్దరు ఇంట్లోకి పరిగెత్తారో అయ్యయ్యో పిల్లలు చూడు ఎలా భయపడిపోయారో ముందు దాన్ని కట్టే అలా కట్టేస్తే రోజంతా అరుస్తూనే ఉంటుంది అయినా చిన్నపిల్ల అటు ఇటూ తిరిగితేనే సరదా ఆ డైలాగ్ సుజాతదే పిల్లల్ని ఎప్పుడైనా పొరపాటున కాసేపు కూర్చోండిరా వర్క్ ఉంది అంటే పిల్లలు కదా అటు ఇటు తిరిగితేనే సరదా అంటుంది అయినా నీకెలా కుదురుతుంది ఆఫీస్కి వెళ్తావు కదా వెళ్ళేటప్పుడు మైథిలి వాళ్ళ పెదనాన్నకిచ్చేసి వెళ్తాను వాళ్ళు సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నారు కదా హోళీని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ అంది దాని వంక చూస్తూ మెల్లగా ఒక అడుగు వేసింది ముందుకి భౌ భౌ ఇల్లు అదిరిపోయేలా అరుస్తూ సుజాత మీదకొచ్చింది హోళీ క్వాయిట్ ఇంతే నాకు బాగా అలవాటు కనుక నా దగ్గరకు వచ్చింది కానీ ఎవరిని ఒక పట్టానం నమ్మదు ఎంత క్యూట్గా ఉంది కదూ ఎత్తుకొని ముద్దాడింది సుజాతని లోపలికి రమ్మని కూడా పిలవలేదు చాలా క్యూట్గా ఉంది వచ్చిన వాళ్ళందరి మీదకి అరుస్తూ రావడం రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది గుండెల్లో అంతా దిగిపోయింది నళినీకి లేకుంటే పగలంతా ఆఫీసులో పనిచేసి సాయంత్రానికి ఇంటికి వస్తే చాలు వాళ్ళలా వీళ్ళిలా అంటూ అందరి మీద గాసిప్స్ విని విని పిచ్చెక్కిపోయింది ఏ రోజైతే బిందుని తన ముందే తిట్టిందో ఆ క్షణమే సుజాత మీదున్న అభిమానం పూర్తిగా పోయింది నళినీకి హోళీ మీదున్న ఇష్టాన్ని చెరిపేయటానికి ప్రయత్నించి విసిగిపోయిన సుజాత దాన్ని మచ్చిక చేసుకోవటానికి గట్టిగానే ట్రై చేసింది కానీ కొత్త వాళ్ళని చూస్తూనే మీదకి దూకే హోళీ లొంగలేదు ఓసారి అనిల్ మెల్లగా బెడ్రూమ్లోకి దూరాడు హోళీకి కనిపించకుండా అంతే హాల్లో నుండి కిచెన్లోకి అక్కడి నుండి బయటకి వెంటపడి పరిగెత్తించింది వాడు కిందపడి దెబ్బ తగిలించుకున్నాడు నళినికి బాధనిపించిన తన చుట్టూ చుట్టూ తిరుగుతున్న హోళీని కొట్టలేకపోయింది పదండరా పిన్ని పిన్ని అని మీరే వెంటబడుతున్నారు ఆవిడికి మనకన్నా ఆ కుక్కే ఎక్కువ పిల్లలిద్దరినీ వీపులపైన నల్ని చూస్తుండగానే రెండు దెబ్బలేసి లోపలికి తీసుకెళ్ళిపోయింది రెండు నెలల స్నేహం రెండు నిమిషాల్లో చెరిగిపోయింది ఫోన్లే ఇక నుండి పంచదార పప్పు ఎగ్స్ ఏవీ ఎక్కువ తేవక్కర్లేదు ఎవరి మీద గాసిప్స్ విని మైండ్ అంతా పాడు చేసుకోనక్కర్లేదు అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్న నళిని వెనుక బంతిలా ఎగురుకుంటూ ముచ్చటగా పరుగులు తీస్తోంది హోళీ కథ సమాప్తం మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను అంతవరకు సెలవు నమస్తే